Vasavi Club International Executive Vice President Irukulla Ramakrishna పుట్టినరోజు సందర్భంగా సోమవారం ముగ్గురు విద్యార్థులకు స్కూల్ బ్యాగుల వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు జేడిగం లక్ష్మయ్య, సెక్రటరీ సుగ్గుల చంద్రశేఖర్, పద్మాల ప్రభాకర్, V N K C G F Silver Regional Chairman Manchala Prabhakar, R E C Balli Somasekhara, Konitala Karunasagar పాల్గొన్నారు.
భువనగిరి క్లబ్ మెంబరు, ఇప్పుడు I V I V international executive president Irukulla Ramakrishna గారు వారి బర్త్డే సందర్భంగా మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ are Ravichandran గారు ఆదేశానుసారము మనము అదే స్కూల్లో చదివే పిల్లలకి స్కూల్ బ్యాగ్స్ ఇవ్వడే కార్యక్రమం జరిపిస్తున్నాము. వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం జరిపిస్తున్నాము.
జై వాసవి. వాసవి క్లబ్ యాదాద్రి భువనగిరి వారి ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్ర గారి ఆదేశానుసారం మన executive vice president executive vice president Irukulla Ramakrishna గారి జన్మదిన సందర్భంగా పేద విద్యార్థులకు మూడు బ్యాగులు పంపిణీ చేయడం జరిగింది. ఇటీ కార్యక్రమంలో రీజనల్ చైర్మన్ మంచాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో, ఆర్ఈసి బల్లి సోమశేఖర్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరుగుతుంది.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి, జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై జై వాసవి.